To our channel Jyothi Vlogs. వచ్చేసారా నా ఫుల్ వీడియో చూడడానికి? Thank you so much నా ఫుల్ వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ. సో నేను టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదా, మీకోసం ఫుల్ వీడియో తీసుకుని వచ్చాను. సో నేను నిన్నే పెడదాం అనుకున్నాను, సో లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ అదంతా ఎడిటింగ్ చేసుకుని. సో ఇప్పుడు చూసేయండి, తర్వాత మాట్లాడుకోవచ్చు ఈలోపు. సరే ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.